Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నెల్లూరు అనగానే ఎంతోమంది మహానుభావులు గుర్తొస్తారు, చక్కటి సాంప్రదాయం గుర్తొస్తుంది. అందులో ముఖ్యంగా నాకు, మిగతా వాళ్ళ సంగతి తెలియదు కానీ నా వరకు నాకు నెల్లూరు అనగానే ఎస్పి బాలు గారు గుర్తొస్తారు. ఇందాకనే చూస్తున్నా శుభలేఖ సుధాకర్ గారు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారిని కలిసి రవీంద్ర భారతిలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి సంబంధించిన విగ్రహావిష్కరణ కార్యక్రమానికి రేపు 15వ తేదీన రావాలి అని చెప్పి ఆయన ఆహ్వానం ఇచ్చారు. చూడగానే మళ్ళీ ఒకసారి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి, బాలు గారిని కలిసినటువంటి క్షణం ఇవన్నీ కూడా. అప్పుడు నెల్లూరుకి సంబంధించి అలాగే స్నేహితులతో నెల్లూరు వెళ్ళినప్పుడు మైపాడ్ బీచ్, తర్వాత ఇతరత్ర అనేక సంఘటనలు ఇవన్నీ గుర్తు చేసుకోవడం జరిగింది. బట్ ఎందుకు ఇప్పుడు నెల్లూరు గురించి మరి అంటే, ఈ మధ్యకాలంలో చాలా తప్పుడు వార్తలే చాలా ఎక్కువగా వినాల్సి వస్తుంది నెల్లూరుకి సంబంధించి. ముఖ్యంగా లేడీ డాన్స్కి సంబంధించి గట్టిగా వినాల్సి వస్తుంది. అందులోనూ నెల్లూరుకి ఏంటి, అందులోనూ మళ్ళీ పాపం మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఆయనకి లింక్ పెడుతూ ఇష్టం వచ్చినట్టు రాతలు రాయడం, ఆయన మీద బురద జల్లేటువంటి ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడా చాలా బలంగా కనిపిస్తున్నాయి. మొన్న చూసాం, అప్పట్లో ఒక రౌడీ షీటర్కి సంబంధించి పెరోల్కి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు సంతకం పెట్టారు అని, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ అరుణ అనేటువంటి మహిళ, నెల్లూరు one of the lady don, one of the అని ఎందుకంటున్నామంటే ఇవాళ బయటకు వచ్చినటువంటి ఇంకొక లేడీ డాన్ సంగతి తీసుకుంటే అప్పుడు నిజంగా వన్ ఆఫ్ the అనాలి, ఇంకెంతమంది ఉన్నారో తెలియదు. నిడిగుంట అరుణ ఎలాగా రాజకీయ నాయకులతోటి అంతకు ముందున్నటువంటి ప్రభుత్వంలో ఎలా మసులుకున్నారు, ఏం చేశారు, అలాగే వాళ్ళ టీం ఏ విధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నానికి ఏ విధంగా వాళ్ళు స్కెచ్ చేశారు, ఇవన్నీ కూడా అయ్యాయి. అలాగే ఎవరెవరు డబ్బులు ఇస్తారు, ఎవరిని ఇచ్చేయాలి అనేటువంటి వివరాలన్నీ అయ్యాయి. తర్వాత రిమాండ్ విధించారు, ఇదంతా అయిపోయింది. ఏకంగా పోలీస్ ఎస్కార్ట్ తోటి హాస్పిటల్లోనే కార్యక్రమాలన్నీ కూడా గడిపేసినటువంటి ఆ రౌడీ షీటర్ని ఇవన్నీ కూడా మనం చూసాం. ఆ పెరోల్ వివాదం అంతా అయిన తర్వాత అసలు వాస్తవాలన్నీ బయటకు వచ్చాయి, ఎవరు అసలు ఈ మహిళ, ఏంటి సంగతి అనేటువంటిది. ఇప్పుడు చూస్తేనేమో గంజాయి, డ్రగ్స్, ఇతరత్ర మత్తు పదార్థాలు, తర్వాత చాలా ఒక గ్యాంగ్ని మెయింటైన్ చేస్తూ ఆ గ్యాంగ్ తోటి కావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయిస్తూ మరి ఎవరికి పని చేస్తున్నారు ఏంటనేది తెలియదు. మాట్లాడితే రాజకీయ నాయకులు, పార్టీలు, జెండాలు ఇవి మాత్రం ఫోటోల్లో విరివిగా కనిపిస్తూ ఉంటాయి. బట్ యాక్చువల్గా మెంబర్షిప్స్ అనేవి వాళ్ళకి ఉండవు, వాళ్ళకి పరిచయాలు కూడా పెద్ద కనిపించవు. వీళ్ళందరూ రౌడీ షీటర్ లాగా. అరవ లక్ష్మి పెంచలయ్య అనేటువంటి ఒక వ్యక్తి ఆ ఊళ్ళో జరుగుతున్నటువంటి ఈ డ్రగ్స్ మాఫియా మీద గళమెత్తి ఇలాంటి పనులు చేస్తే కుదరదు అన్నందుకు గాను తీసుకెళ్ళి చంపించేసింది.
Lady don. మళ్ళీ అక్కడ కూడా వైసీపీ వాళ్ళు మిగతా వాళ్ళు చేస్తున్నది ఏంటి, ఇంకేముంది కోటంరెడ్డి అనుచరురాలే అని చెప్పి ఏదో ఒక ర్యాలీలో ఎన్నికల ప్రచారంలోనే ఆయన వెళ్తుంటే పక్కనే కండవ వేసుకుని నడుస్తుందిట, ఆ ఫోటోని పెట్టేసి ఇంకేముంది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సంబంధం ఉంది అని చెప్పి వేసేశారు. ఆయన మానాన్న ఆయన ఏదో పాపం రాజకీయంగా నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళు వీళ్ళు అన్న తేడా లేకుండా అందరినీ కలుపుకొని పని చేసుకోవాలని చూస్తూ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించిన కార్యాచరణ ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఉంటే వివాదాలన్నీ ఆయన నెత్తి మీదకే తీసుకెళ్లాలనేటువంటి విధంగా జరుగుతున్నటువంటి ఒక కుట్ర ఖచ్చితంగా ఉంది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి వెనకాల ఆయన మీద కుట్ర చేస్తున్నారు. అందులో భాగంగానే ఆ నిడిగుంట అరుణ కావచ్చు, లేడీ డాన్, అలాగే ఇప్పుడు ఈ అరవ లక్ష్మి కావచ్చు, వీళ్ళు అందులో ఉన్నటువంటి ఫోటోలు ఇవన్నీ కూడా బయటికి తిప్పుతూ ఆయన్ని తప్పుగా ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది ఖచ్చితంగా రాంగ్, అందులో ఎటువంటి మొహమాటం లేదు. ఎందుకంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పైకి కాస్త కరుగ్గా కనిపిస్తారు. ఆయన ఆకారం ఇదంతా చూసినప్పుడు ఓ నాయన ఈయనేంట్రా బాబు ఇంత పొడుగ్గా ఉన్నాడు అని చెప్పి చూడగానే ఒక జంకు కలుగుతుంది. కానీ ఆయనతో మాట్లాడితే తెలుస్తుంది ఎంత సౌమ్యం అనేటువంటి వ్యక్తి అనేది. అలాగే ప్రజల సమస్యలు అన్నటువంటి పాయింట్లో అది ఎవరైనా సరే, అది ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు ఎవరైనా సరే, అటు చంద్రబాబు నాయుడు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఎవరైనా సరే నిలదీస్తాడు ఆయన. ఆ తత్వం ఆయన దగ్గర ఉంది. అందుకే ఆయన్ని నెల్లూరు ప్రజలు ఇప్పటిదాకా గెలిపించుకుంటూ వస్తున్నారు, ఏ వేవ్ ఉన్నా ఎలా ఉన్నప్పటికీ కూడా. 2017-18 అనుకుంటా, నాకు బాగా గుర్తు, నెల్లూరులోనే ఒక కాలనీలో ఒక డ్రైన్ పూడికతీత అవ్వట్లేదు, అదంతా మురుగునీరులా అయిపోతుంది, దీన్ని ఎవడు చేసేదని ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఆయన మురిగుంటలో దిగిపోయాడు 2014-19 మధ్యకాలంలో. అప్పట్లో కూడా చాలా హైలైట్ అయింది. తర్వాత 2019-24 మధ్యకాలంలో కూడా ఆయన ప్రభుత్వం అధికారంలో ఉంది, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, కానీ అధికారులు కానీ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులు రాలేదు, అక్కడ పని చేయలేదు. అంటే మళ్ళీ అక్కడ ఆయనకి డామినేషన్ ఆయన మీద అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. అప్పుడు కూడా ఒక ఎమ్మెల్యేగా ఉండి మళ్ళీ అదే మురుగుంట్లో దిగి ఆ రోజు ఇదిగో ఆ ప్రభుత్వంలో అధికారులు నాకు సహాయం చేయక దీన్ని క్లియర్ చేయక ఆ రోజు దిగాను, సరే మన ప్రభుత్వం వచ్చింది పోరాడదాం అనుకున్న, దీన్ని క్లియర్ చేద్దాం అనుకున్న సమయంలో కూడా ఇప్పుడు నేను పోరాటం చేయాల్సి వస్తుందని చెప్పి బాధపడినటువంటి వ్యక్తి. ఆ వాళ్ళకేమో ఈ మొత్తం ఇప్పుడు వచ్చి ఈ లేడీ డాన్లతో లింక్ పెట్టేయడాలు, ఆయన అక్కడ ఒక నేర సామ్రాజ్యాన్ని నడిపిస్తున్నాడు అంటే తప్పుడు ప్రచారం చేయడాలు. యాక్షన్ లీగల్గా ఖచ్చితంగా ఉంటుంది ఎవరైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో ఇదంతా కూడా. బట్ నెల్లూరుకి ఏమవుతుంది అన్న దగ్గర మరి మిగతా రాజకీయ నాయకులు, ఓడిపోయినటువంటి వాళ్ళు, లేదంటే కొంతమందిని ఆధిపత్యాన్ని తట్టుకోలేనటువంటి వాళ్ళు, కుట్రలు చేయాలనుకునేటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ పెంచి పోషిస్తున్నారా? ఇలాంటి వాళ్ళు ఇంకా రాష్ట్రంలో కూడా ఉన్నారు. నెల్లూరులో ఇంకెంతమంది ఉన్నారు తెలియదు, కానీ రాష్ట్రంలో ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒకసారి తీసి లోపల పడేస్తే ఈగిల్ టీమ్స్ అనేది అప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర యువత బాగుపడుతుంది ముందు. ఎందుకంటే చాలామందికి, కొంతమందికి ఏంటంటే నొప్పి వచ్చేస్తుంది, మా ప్రాంతంలోనే తయారవుతుందా, మా ప్రాంతం మీద అపవాదు వేస్తారా అంటూ. ఎందుకంటే గతంలో ఉత్తరాంధ్రని గంజాయి రాజధానిగా తయారు చేశారు 2019-24లో. అంటే అంతకు ముందు లేదంటే ఉంది, బట్ మరీ ఇంతలా అయితే డెఫినెట్గా కాదు. దేశంలో ఎక్కడ పట్టుబడినా మూలాలన్నీ కూడా ఉత్తరాంధ్రకు సంబంధించే కనిపించాయి అప్పట్లో. దాని ముద్రను తీసేయాలి, అరకు కాఫీ అనేది ఒకటి ఉంది, ఇప్పుడు IT క్యాపిటల్గా దాన్ని చేయాలి, మొత్తం ఒక ట్రాన్స్ఫర్మేషన్ రావాలి అని చెప్పి కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే ఇంకా ఇంకా కూడా కొంతమంది అధికారులను అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి ప్రహసనాలు ఇవన్నీ కనిపిస్తూనే ఉన్నాయి. అలాగే కోటంరెడ్డి లాంటి ఎమ్మెల్యేలని వీళ్ళందరినీ టార్గెట్ చేసుకుంటూ ఈ లేడీ డాన్లను అడ్డం పెట్టుకొని చేసేటువంటి కార్యాచరణ కూడా ముందు బాగానే నడుస్తుంది. సో అనిత గారు చెప్పినట్టుగా, హోమ్ మినిస్టర్ అనిత గారు చెప్పినట్టు ఈగిల్ టీమ్స్ అనేవి ఎక్కడ ఎవరిని వదిలిపెట్టేటువంటి సమస్య లేదంటున్నారు. అలాగే కోటంరెడ్డి గారు కూడా చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు, ఇలాంటి వాళ్ళకి నెల్లూరులో స్థానం లేదు, నెల్లూరులోనే కదా అసలు రాష్ట్రంలోనే ఇలాంటి వాళ్ళకి స్థానం ఉండడానికి వీలు లేదు, ఖచ్చితంగా దీన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి నేను తీసుకెళ్తాను, పటిష్టమైనటువంటి చట్టాలు అమలు చేసేలాగా నేను ఖచ్చితంగా దీని మీద మాట్లాడతాను అని చెప్పి. చూద్దాం మరి నెల్లూరులో రేపు ఎవరు బయటపడతారో ఇలాంటి లేడీ డాన్లో ఇంకో డాన్లో వేచి చూడాల్సిందే. దీని మీద మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి the bird media.